హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చి ఆకుకూర పప్పు అనేది మీకు చూపిస్తున్నానండి. ఆకుకూరలు తినని వాళ్ళైనా సరే ఇలా ట్రై చేసి మీరు పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇది రైస్లోకి బాగుంటుంది, రోటీలో కూడా బాగుంటుంది. ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, ఒక 4 వచ్చి టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకో. కూర పప్పుకి కందిపప్పు ఎక్కువ అవసరం లేదండి. ఒక 2 గుప్పుళ్ళు ఒక అరగంట నానబెట్టి పక్కన పెట్టుకోండి. కుక్కర్ తీసుకొని నానబెట్టుకున్న కందిపప్పు, ఆకుకూర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కొంచెం చింతపండు వేసి ఒక పెద్ద గ్లాసున్నర వాటర్ అనేది వేయండి. ఒక 6-7 విజిల్స్ రానివ్వండి. పప్పు ఆకుకూర మెత్తగా ఉడికిపోతుంది. ఆకుకూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పిల్లలు ఆకుకూరలు తినరు కదండి, ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. కుక్కర్ విజిల్ ఆవిరంతా పోయినాక కొంచెం పసుపు, మనకు స్పైసీకి తగ్గట్టు కారం వేయండి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేయండి. ఉప్పు వేసినాక ఒక 5 మినిట్స్ అనేది కుక్ చేయండి. స్టవ్ అనేది ఆపేసి ఆకుకూర పప్పు బాగా మెత్తగా మెదపండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పప్పులోకి తాలింపు కోసం కొంచెం ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసి తాలింపు గింజలు వేసాను. చున్నులపాయలు క్రష్ చేసి వేయండి, ఆ ఫ్లేవర్ టేస్ట్కి పప్పుకి చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసి తాలింపు అనేది బాగా ఏగితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసి పప్పులో అనేది ఈ పోపు అనేది వేసానండి. ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూర పప్పు అనేది రెడీ.